ఈయన పేరు క్షిప్రప్రసాద గణపతి. క్షిప్ర అంటే వెంటనే, ప్రసాద అంటే అనుగ్రహించుట, వెంటనే అనుగ్రహించే దైవం అండి. అదే దీని పేరు. మొత్తం గణపతికి మంత్రశాస్త్రంలో 16 గణపతి రూపాలు ఉన్నాయి. కొన్ని గ్రంథాల్లో 32 గణపతి రూపాలు ఉన్నాయి. అంటే ఊరికనే బొమ్మలు కావు, వాటికి మంత్రం, యంత్రం, తంత్రం ఉంది. అలా 32 గణపతులకి మనకి మంత్రములు, యంత్రములు, తంత్రం ఉన్నాయి. మీరు అందులో ఏ మంత్రం తీసుకుని ఉపాసన చేసినా దాని ఫలం దానికి ఉన్నది. అలా బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్చిష్ట గణపతి, విఘ్న గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, విజయ గణపతి, లక్ష్మీ గణపతి, త్రక్షర గణపతి, నృత్య గణపతి, చింతామణ గణపతి, శక్తి గణపతి, ఇలా చాలా చాలా పేర్లు ఉన్నాయి. ఇవి కాక కాశీలో 56 గణపతులు ఉన్నారట. వాళ్ళ పేర్లు వేరు మళ్ళీ. అంటే మహాగణపతి అయిన పరమాత్మ ఇన్ని రూపములు ధరించాడు ఇక్కడ. అందులో అనుగ్రహానికి బట్టి రూపం. ఈ క్షిప్ర గణపతి 16 గణపతుల్లో ఒకడు, 32 గణపతుల్లో క్షిప్రప్రసాద గణపతి అని మరొక మంత్రం ఉన్నది. ఆ రెండు ఇంచుమించు ఒకే స్వరూపం. ఈ రూపం ఎలా ఉంటుందంటే పాశాంకుశవు కల్పలతాం విషాణం. ఇవి ఈ శ్లోకం చదివేకి వెళ్ళేటప్పుడు ఆయన చూడండి కనబడుతుంది. పాశము అంకుశము రెండు పై చేతుల్లో పట్టుకుంటాడు, వాళ్ళ అమ్మ పోలిక. పాశాంకుశవు కింద రెండు చేతుల్లో కల్పలతాం విషాణం, ఒక చేతిలో కల్పలత అంటే కల్ప వృక్షంలాగే కల్పలత ఉంటుంది, తీగ, అది పట్టుకున్నాడు. కల్పలత అంటే ఏది కోరుకుంటే అది ఇస్తుంది, సంకల్పాలు తీరుస్తుంది. అది ఒక చేతితో పట్టుకున్నాడు. విషాణం అంటే దంతం, అభయహస్తంలో దంతం పెట్టు కూర్చున్నాడు. కల్పలతాం విషాణం దదత్ స్వతుండాహిత బీజపూర, తన తొండంలో బీజాపూర ఫలాన్ని పట్టుకున్నాడు. స్వతుండాహిత బీజపూరక రక్త, ఎర్రగా ఉంటాడు ఈ స్వామి రూపం ఎరుపు. త్రినేత్ర, మూడు కళ్ళు. తరుణేందు మౌళి, నెలవంకరి దాల్చి ఉంటాడు, మూడు కళ్ళు, చంద్రశేఖరుడైనా. అలాంటి స్వామి మనల్ని రక్షించుగాక. అది ఆ స్వామి స్వరూపం. పాశాంకుశవు కల్పలతాం విషాణం దదస్సతుండాహిత బీజపూర రక్తస్త్రినేత్రస్తరుణేందు మౌళి హారోజ్వలో హస్తిముఖ అవతాత్న. అలాంటి ఏనుగు మోమువాడు మనల్ని రక్షించుగాక అని ధ్యాన శ్లోకం ఇది. దీని మంత్రం కూడా బీజాక్షరుల సహితంగా ఉంటుంది. బీజాక్షర మంత్రములు గురూపదేశం పొందిన వారు మాత్రమే చేయాలి కనుక అందరూ చేయదగ్గ మంత్రం ఒకటి ఉంది. శ్రీ గణపతయే క్షిప్రప్రసాదనాయ నమః అంటారా? శ్రీ గణపతయే క్షిప్రప్రసాదనాయ నమః అంతే. ఈ మంత్రం మీ ఇష్టం వచ్చినట్టు జపం చేసుకుని స్వామి అనుగ్రహం పొందవచ్చు. ఇది ధ్యాన శ్లోకం, ఇది మంత్రం. ఆ రెండు అక్కడ బోర్డు యందు లిఖించబడింది కూడా. ఇలా ఈ స్వామి అనుగ్రహం మనం పొందుతున్నాం. అది స్పాంటేనియస్, వెంటనే ఇచ్చేస్తాడు ఆయన, ఇన్స్టెంట్ రిజల్ట్స్. అదే క్షిప్ర గణపతి, క్షిప్రప్రసాద గణపతి. అలాగా వెంటనే అనుగ్రహించే దైవం అండి ఈయన ఇక్కడ.